నేను మీ రైతు బిడ్డ తేజస్సు మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, మేము రాక నెల అవుతుందన్నమాట. ఇక్కడ రాక నేను చేనులోకి, మా మామ చేనులోకి వచ్చినాను అనమాట. చూద్దామని వచ్చేసి వచ్చినాము. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ ఉన్నాడుగా మా మామ, వాళ్ళ మా బామర్ది అల్లుడు అవుతాడనమాట మా మామకు. మామ ఏ మందు కొట్టినా మామ బాగా కంట్రోల్ అయింది?
ఏ మందు కొట్టమంటే పురుగుకి, గ్రోతింగ్కి, దోమకి, నల్లికి.
ఆ.
చెట్టుకి నా 10 కాయలు ఇంకా బుల్లకాయలు నా ఇంకేటిది.
ఏ మందు కొట్టినావు మొన్న?
నాకు రాదులే, పేర్లు రావు.
ఏదో మందు కొట్టినాడంట, పేరు రావడం లేదంట. చాలా దోమ నల్లి పురుగు ఉందన్నమాట. మొన్న కొట్టిన మందుకి చాలా వాతావరణం అనేది మార్పిచ్చింది చేను. ఇదిగో చూడు, మళ్ళా చెట్టు కూడా నీట్గా వచ్చేసింది. కాయలు ఆడాలు రాలిపోతున్నాయి అనమాట. చాలా బాధపడుతున్నాడు. మొన్న కొట్టిన మందు పని చేయలేదనక ఇదిగో కాయలుగా ఇలా ఉన్నాయన్నమాట కాయలు ఇవి. చాలా చాలా బాధపడుతున్నాడు. ఇదిగో ఇక్కడ కూర్చున్నాడు అనమాట మా మామ చింత చేసుకుంటా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వారికి అదిగో అదిగో అక్కడ నుంచి మందు అయితే చాలా పని చేసింది అనమాట. ఇక్కడ మా బామ్మర్ది అక్కడ వాళ్ళ చేనులో బుడ్డల చేను వేసినాడు. ఈసారి మిరపేయలేదనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.